హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఆలూపాలక్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆలూపాలక్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా పాలక్ ఆలూ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం రెండు కట్ల పాలకూర తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో కొన్ని వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత నీట్గా వాష్ చేసిన పాలకూర వేసుకుని మూడు నిమిషాలు బాయిల్ చేయండి. మరి ఎక్కువ బాయిల్ చేయనవసరం లేదండి, త్రీ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా బాయిల్ చేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఆకుకూరను ఒక ప్లేట్లో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపు మూడు బంగాళదుంపలను బాయిల్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఆకుకూరను ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలన్నమాట. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కోసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలను కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, one and half table spoon కారం, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని వన్ మినిట్ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పాలకూర ప్యూరీని యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు కుక్ చేయండి. చూసారు కదండి, లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట.
మీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీని బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్డ్ అయిన తర్వాత ఉడికించిన ఆలూని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పాల మీద మీగడ వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీ ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఆలూపాలక్ కర్రీ రెడీ అయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.